హాయ్ హలో, ఇది తేగలు అండ్ చిలకడ దుంపలు నేను ఇలా స్టీమ్ చేసుకుంటున్నాను. ఇలా పాన్ పెట్టి, అంటే ఇది ఇడ్లీకి సంబంధించిన పాత్ర అనమాట. దీనిలో 2 ప్లేట్లు ఇడ్లీ ఇచ్చాడు, ఇలా స్టీమ్కి ఇచ్చాడు. ఇలా చిలకడ దుంపలు ఇలా కడుక్కుని నేను స్టీమ్ పెట్టుకోవడానికి పెట్టుకుంటున్నాను. అండ్ తేగలు, ఇది తేగలు వచ్చేసి నాకు బిందు ఇచ్చింది, వాళ్ళ పొలంలో పండినవి. ఈ తేగలు కానీ చిలకడ దుంపలు కానీ సేమ్, అంటే క్వాలిటీస్ వచ్చేసి సేమ్ ఉంటాయి. దీనిలో ఉండాల్సిన extra fibre and extra energy అనమాట. ఇది ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది ఈ తేగలు చిలకడ దుంపల వల్ల. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మనకి మన మలబద్ధకం లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసి ఇలా ఉడికిన తర్వాత ఫోర్క్తో గుచ్చి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది బీపీ కంట్రోల్ అండ్ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా మంచిగా పనిచేస్తాయి అన్నమాట ఈ రెండు కూడా. ఇవి న్యాచురల్గా వచ్చినాయి కాబట్టి మనకి న్యాచురల్ ఫుడ్ ఎక్కువ తీసుకోవటం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అందరూ ఈ తేగలు చిలకడ దుంప తినడానికి ట్రై చేయండి. ఇది C vitamin and A vitamin ఎక్కువ ఉంటుంది, కే విటమిన్ కూడా అధికంగా ఉంటుందన్నమాట దీంట్లో. ఇవి సీజనల్ ఫ్రూట్స్ ఎప్పుడైనా కూడా మనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి, ఎక్కువగా ట్రై చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా బాగా మెత్తగా ఉడికిపోయింది. ట్రై చేయండి. ఇది ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా, చిలకడ దుంప అనేది ఇన్స్టెంట్ ఎనర్జీ అండ్ ఫైబరు రెండు కూడా. ట్రై చేయండి మీరు కూడా అందరూ. Thank you so much. Thank you.